జూలై 1 నుంచి 3 కొత్త క్రిమినల్ చట్టాలు అమల్లోకి రానున్నాయి. 1860లో ఏర్పడిన ఇండియన్ పీనల్ కోడ్ స్థానంలో ఇండియన్ జ్యుడిషియల్ కోడ్ వస్తోంది. ఇండియన్ జస్టిస్ కోడ్లోని అనేక నేరాలకు సంబంధించిన చట్టాన్ని గతంలో కంటే మరింత కఠినతరం చేశారు. అత్యాచారం, సామూహిక అత్యాచారం మరియు పిల్లల కిడ్నాప్లకు సంబంధించిన నేరాలలో శిక్షను కఠినతరం చేశారు. కొన్ని నేరాల్లో జీవిత ఖైదు విధిస్తే దోషి జైలు నుంచి సజీవంగా బయటకు రాలేడు. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం బిల్లును గత ఏడాది ఆగస్టు 11న మొదటిసారి లోక్సభలో ప్రవేశపెట్టారు. Indian Penal Code, Criminal Procedure Code, Indian Evidence Act, IPC చట్టాలకు పాతరేస్తూ ఈ కొత్త చట్టాలు జూలై 1వ తేదీ నుంచి అమల్లోకి రానున్నాయి. 3 కొత్త క్రిమినల్ చట్టాలను అమలు చేయడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకున్నామని తెలంగాణ సీనియర్ పోలీస్ అధికారులు తెలిపారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గత ఏడాది డిసెంబర్ 25వ తేదీన ఆమోదం తెలిపారు. దీంతో కొత్త చట్టాల అమలుకు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. భారతీయ న్యాయ సంహిత చట్టంలో 388 విభాగాలు ఉన్నాయి. దేశంలోని కొత్త క్రిమినల్ కోడ్ దీనిలో 511 సెక్షన్లు ఉన్నాయి. 163 ఏళ్ల భారతీయ శిక్షా స్మృతిని ఈ కొత్త చట్టం భర్తీ చేయనుంది. వైవాహిక అత్యాచారం, వ్యవస్థీకృత నేరాలు, సైబర్ క్రైమ్ వంటి సమస్యలను పరిష్కరిస్తూ చట్టపరమైన ఫ్రేమ్వర్క్ను ఆధునీకరించింది. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత 2023 క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ 1973 సిఆర్పిసి స్థానంలో ఈ కొత్త చట్టం అమల్లోకి రానుంది. ఈ చట్టం అరెస్ట్, ప్రాసిక్యూషన్, బెయిల్ కోసం విధానాలను అందిస్తుంది. ఈ కొత్త చట్టం ప్రకారం 7 సంవత్సరాల జైలు శిక్ష లేదా అంతకంటే ఎక్కువ శిక్ష విధించే నేరాలకు ఫోరెన్సిక్ విచారణను తప్పనిసరి చేసింది. ఈ చట్టం ప్రకారం 15 రోజుల వరకు పోలీసు కస్టడీని అనుమతించనుంది. కొత్త చట్టం ప్రకారం ఎక్కువ ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎవరికైనా బెయిల్ని కూడా నిరాకరిస్తుంది. భారతీయ సాక్ష్య అధినియం చట్టం కాలం చెల్లిన భారతీయ సాక్ష్యాధారాల చట్టం స్థానంలో వచ్చింది. ఇది డిజిటల్ యుగంలోని సవాళ్లను పరిష్కరించనుంది. ఇది ఎలక్ట్రానిక్ రికార్డులను సాక్ష్యంగా సాంప్రదాయ పత్రాలతో సమాన స్థాయిని ఇస్తుంది. చట్టపరమైన చర్యలను ఆధునిక వాస్తవాలను మరింత అనుకూలం చేయనుంది. పౌరుల స్వేచ్ఛకు ముప్పు కొత్త క్రిమినల్ చట్టాలు అమల్లోకి రానున్న నేపథ్యంలో ప్రజలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఈ చట్టాల వల్ల పోలీసు అధికారాల్లో కొన్ని మార్పులు వస్తాయి. దీనిపై పలువురు ఆందోళన వ్యక్తం చేశారు. పౌరుల స్వేచ్ఛకు ముప్పు అని కొందరు న్యాయవాదులు అంటున్నారు. కొత్తగా అమలు చేయనున్న 3 క్రిమినల్ చట్టాల అమలుపై స్టే విధించాలని సుప్రీంకోర్టులో జూన్ 27వ తేదీన పిటిషన్ దాఖలైంది. ఈ కొత్త చట్టాల అమలు సాధ్యతను అంచనా వేయటానికి వెంటనే నిపుణుల కమిటీని ఏర్పాటు చేయాలని న్యాయవాదులు సంజీవ్ మల్హోత్రా, కున్వర్ సిద్ధార్థ్, అంజలే పటేల్, ఛాయా మిశ్రాలు రిట్ పిటిషన్ దాఖలు చేశారు. మహీంద్రా యూనివర్సిటీలో కొత్త క్రిమినల్ చట్టాలపై తెలంగాణ పోలీసు అధికారులకు 4 రోజుల శిక్షణ కార్యక్రమం జరిగింది.
కాలం చెల్లిన చట్టాలను నవీకరించడం, నేర న్యాయ వ్యవస్థను ఆధునీకరించడం, ట్రయల్స్లో ఆవిష్కరణలను తీసుకురావటం మొదలైనవి ఈ కొత్త చట్టాల లక్ష్యమని మేడ్చల్ డీసీపీ నితికా పంత్ చెప్పారు. ఈ కొత్త చట్టాల్లో లింగ సమ్మేళనం, బాధితులకు రక్షణ, న్యాయ వ్యవస్థను వేగవంతం చేయటం ప్రధానమైనవని ఆమె పేర్కొన్నారు. ఈ కొత్త చట్టాలన్నీ ఆసుపత్రుల్లో మహిళలు, పిల్లలతో పాటు బాధితులకు ఉచిత ప్రథమ చికిత్స లేదా వైద్య చికిత్సకు హామీ ఇస్తున్నాయి. కొత్త చట్టాల్లో ఫాస్ట్ ట్రాక్ ఇన్వెస్టిగేషన్ చేయనున్నారు. కొత్త చట్టాలు మహిళలు, పిల్లలపై నేరాలకు సంబంధించిన దర్యాప్తులకు ప్రాధాన్యతనిచ్చాయి. కేసు నమోదు చేసిన 2 నెలలలోపు విచారణ పూర్తి చేసేలా చర్యలు తీసుకోనున్నారు. కొత్తగా సమన్లను ఎలక్ట్రానిక్ గా అందించనున్నారు. మహిళలపై కొన్ని నేరాలకు సంబంధించి బాధితురాలి స్టేట్మెంట్లను మహిళా మెజిస్ట్రేట్ సమక్షంలో నమోదు చేయాలి. మహిళా మెజిస్ట్రేట్ లేనప్పుడు పురుష మెజిస్ట్రేట్ మహిళ సమక్షంలో స్టేట్మెంట్లను నమోదు చేస్తారు. కేసు విచారణలో అనవసర జాప్యాన్ని నివారించడానికి, సకాలంలో న్యాయమందేలా చేయటానికి కోర్టులు గరిష్టంగా 2 వాయిదాలను మంజూరు చేస్తాయి. ఎఫ్ఐఆర్ ఆన్లైన్లో ఉంచడం, 0 ఎఫ్ఐఆర్లు నమోదు చేయనున్నారు. Section 65. Indian judicial code section 65 ప్రకారం ఒక వ్యక్తి 16 ఏళ్లలోపు బాలికపై అత్యాచారానికి పాల్పడినట్లు రుజువైతే అతనికి కనీసం 20 ఏళ్ల జైలు శిక్ష విధించవచ్చు. శిక్షను యావజ్జీవ కారాగారానికి కూడా పొడిగించవచ్చు. అటువంటి కేసులో దోషి జీవించి ఉన్నంతకాలం జైలులోనే ఉండాల్సి ఉంటుంది. ఇక సెక్షన్ 66. అత్యాచారం సమయంలో ఒక మహిళ చనిపోతే లేదా కోమాలో లాంటి స్థితికి వెళితే దోషికి కనీసం 20 సంవత్సరాల శిక్ష విధించబడుతుంది. ఇది జీవిత ఖైదు వరకు పొడిగించబడుతుంది. ఈ నేరంలో కూడా యావజ్జీవ కారాగార శిక్ష పడితే నిందితుడు ప్రాణాలతో బయటపడలేడు. సెక్షన్ 70. ఈ సెక్షన్ సామూహిక అత్యాచారానికి సంబంధించింది. ఈ సెక్షన్లో మైనర్పై అత్యాచారం చేసిన నేరానికి శిక్ష విధించే నిబంధన కూడా చేయబడింది. ఈ రెండు కేసుల్లోనూ సామూహిక అత్యాచారానికి పాల్పడిన నిందితులందరికీ కనీసం 20 ఏళ్ల శిక్ష పడనుంది. జరిమానా విధించే నిబంధన ఉంది. అది బాధితుడికి ఇవ్వబడుతుంది. శిక్షను యావజ్జీవ కారాగారానికి పెంచవచ్చు. సెక్షన్ 71. ఒక వ్యక్తి అత్యాచారం లేదా సామూహిక అత్యాచారానికి సంబంధించిన కేసులో దోషిగా నిర్ధారించబడి మళ్లీ అదే కేసులో దోషిగా తేలితే అతను జీవించి ఉన్నంత వరకు జీవిత ఖైదును అనుభవించాల్సి ఉంటుంది. సెక్షన్ 104. జీవిత ఖైదు అనుభవిస్తున్న దోషి ఎవరినైనా చంపినట్లయితే అతనికి మరణశిక్ష లేదా జీవిత ఖైదు విధించవచ్చు. ఈ నేరంలో కూడా యావజ్జీవ కారాగార శిక్ష పడితే నేరస్తుడు ప్రాణాలతో బయటపడలేడు. సెక్షన్ 109. ఈ సెక్షన్లోని సబ్ సెక్షన్ 2 ప్రకారం హత్య కేసులో జీవిత ఖైదు అనుభవిస్తున్న ఖైదీ ఎవరికైనా హాని కలిగించినట్లయితే అతనికి మరణశిక్ష లేదా జీవిత ఖైదు విధించవచ్చు. యావజ్జీవ కారాగార శిక్ష పడితే ఆ ఖైదీ జీవితాంతం జైల్లోనే ఉండాల్సి వస్తుంది. సెక్షన్ 139. భిక్షాటన చేయమని బలవంతంగా పిల్లవాడిని కిడ్నాప్ చేస్తే ఆ నేరం రుజువైతే అతనికి 10 సంవత్సరాల నుంచి జీవిత ఖైదు వరకు శిక్ష విధించవచ్చు. సెక్షన్ 139(2) ప్రకారం భిక్షాటన కోసం పిల్లలను అంగవైకల్యానికి గురిచేస్తే నేరస్తుడి జీవితాంతం జీవిత ఖైదు అనుభవించాల్సి ఉంటుంది. సెక్షన్ 144. ఈ సెక్షన్ మానవ అక్రమ రవాణాకు సంబంధించిన నేరాలకు శిక్షను అందిస్తుంది. ఒక వ్యక్తి ఒకటి కంటే ఎక్కువసార్లు పిల్లల అక్రమ రవాణాకు పాల్పడినట్లు రుజువైతే అతనికి యావజ్జీవ కారాగార శిక్ష విధించబడుతుంది. సెక్షన్ 143/7 ప్రకారం ప్రభుత్వోద్యోగి లేదా పోలీసు ఒక వ్యక్తి అక్రమ రవాణాకు పాల్పడినట్లు రుజువైతే అతనికి యావజ్జీవ కారాగార శిక్ష కూడా విధించబడుతుంది.